Praise the Lord. మనం జోర్డాన్ కంట్రీలో మనం యబ్బోకు అనేటువంటి రేవు వద్ద ఉన్నామండి. మీకు కనిపిస్తున్నటువంటి రేవు ఏంటంటే ఇది యబ్బోకు రేవు. యబ్బోకు రేవు యొక్క విశిష్టత ఏంటంటే, ఎప్పుడైతే యాకోబు తన యొక్క మామ ఇంట్లో నుంచి స్వదేశానికి రమ్మని దేవుడు సెలవిచ్చినప్పుడు యాకోబు వస్తాడు. వచ్చినప్పుడు ఈ యబ్బోకు రేవు వద్దనే కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. సో దేవునితో సంభాషణ ఉంటుంది. సో దేవుడు ఆ యొక్క యాకోబు యొక్క తొడను విరగొట్టడము, అలాగే ఇక్కడ ఈ ప్రాంతంలోనే దేవుడు యాకోబు పేరు తీసేసి ఇజ్రాయెల్ అని పేరు పెట్టడము, అనేక సంగతులు ఈ యొక్క యబ్బోకు రేవు వద్ద జరుగుతాయి. Show the river. ఇది యబ్బోకు యొక్క రేవు యొక్క లేక్ అండి. సో ఈ లేక్ వద్దనే దేవుడు యాకోబును ఇజ్రాయెల్గా దేవుడు మార్చాడు. సో వాస్తవానికి దేవుడు యాకోబుకు ఇజ్రాయెల్ అని పేరు పెట్టింది ఇజ్రాయెల్ దేశంలో కాదు, ఈ యొక్క జోర్డాన్ దేశంలో పెట్టాడు. సో ఈ ప్రాంతంలోనే యాకోబు దేవునితో పెనుగులాడాడు. దేవుడు యాకోబు యొక్క తొడను విరగొట్టాడు. సో రాత్రి దేవుడు సందర్శించినప్పుడు యాకోబునకు దేవుడు ఇజ్రాయెల్ అని పేరు పెట్టాడు. సో ఈ ప్లేస్లో Jacob had encounter with God. So God named him as Israel. So in the same way God will have encounter with you. దేవుడు నీతో ఎన్కౌంటర్ కలిగి ఉంటాడు, నిన్ను సందర్శిస్తాడు. సో ఈ ప్రాంతంలోని దేవుడు ఇజ్రాయెల్ అని నామకరణం చేసుకున్నాడు. సో కాబట్టి ఎవరైతే వీడియో చూస్తున్నారో, దేవుడు నీ జీవితంలో కూడా, యాకోబు జీవితంలో కానీ దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతంగా కార్యం చేస్తారని నేను ప్రవచిస్తున్నాను. Yes, God bless you.